అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో ఎంతో simple and tasty restaurant style mixed veg curry ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఆరేడు బీన్స్ని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు క్యారెట్లను కూడా తీసుకొని పైన ఉన్న పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా రెండు క్యాప్సికమ్ని కూడా కట్ చేసుకోవాలండి. అలాగే బేబీ పొటాటోస్, ఇంకా సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ సాంబార్ ఉల్లిపాయలు పావు కప్పు బఠానీలు తీసుకోవాలి. ఈ సాంబార్ ఉల్లిపాయలు అలాగే బేబీ పొటాటోస్ అనేది ఆప్షనల్ అండి. మనం నార్మల్ ఉల్లిపాయ అలాగే నార్మల్ పొటాటోస్తో అయినా చేసుకోవచ్చు. క్యాప్సికమ్ని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాణలి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మూడు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక రెండు బిర్యానీ ఆకులు, అలాగే నాలుగైదు లవంగాలు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క,
కొద్దిగా జాపత్రి వేసుకోవాలి. జాపత్రి వేయటం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు.
ఇందులోకి ఏడెనిమిది జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. వీటంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక
రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక
మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న సాంబార్ ఉల్లిపాయలు అలాగే బేబీ పొటాటోస్ ఉన్నాయి కదా, వాటిని వేసి వేపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఉల్లిపాయ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ని కూడా వేసి మూత మూసి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. క్యారెట్, బీన్స్ అనేవి వేగటానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వీటిని ముందుగా వేసి వేపుకోవాలి. ఇవి కాస్త వేగాక హాఫ్ కప్పు బఠానీలు, అలాగే ఏడెనిమిది చిన్న టమోటోస్ అండి, చెర్రీ టమోటోస్ అంటాం కదా, ఆ చెర్రీ టమోటోస్ని వేసుకోవాలి. ఈ చెర్రీ టమోటో లేని పక్షంలో మనం నార్మల్ టమాటో అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసి ముక్కలంతటిని బాగా మిక్స్ అయ్యే రకంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలలోకి one tablespoon salt, one teaspoon పసుపు వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలిపి మూత మూసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనకు ఇక్కడ కూరగాయ ముక్కలు ఎంత బాగా మగ్గితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఈ కూరగాయ ముక్కలు మగ్గేలోపు మనం ఇందుకు కావాల్సిన ఒక మసాలా తయారు చేసుకుందాం రండి.
ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లంని తీసుకొని సన్నగా తరగాలి. ఇక్కడ నేను కొత్త అల్లం కాబట్టి అల్లం కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నానండి. అదే మీది పాత అల్లం అయితే కొద్దిగా తక్కువగానే తీసుకోండి. కొత్తది ఘాటు ఉండదు కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలని కూడా తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. పది పదహైదు వెల్లుల్లిపాయలు, అలాగే పది జీడిపప్పులు తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ కలింగ విత్తనాలు, నువ్వులు, అలాగే జీడిపప్పు ముక్కల్ని వేసి ఒకసారి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మిగిలిన టమాటో, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి వేసి మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కూరగాయల్ని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒకసారి కూరగాయ ముక్కలు ఎంతవరకు మగ్గాయో చూద్దాం రండి. చూడండి, కూరగాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ జీరా పౌడర్, ఇంకా ఇష్టమైతే మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే గరం మసాలా వాడట్లేదు. మసాలాలన్నీ వేసి ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలిపి మూత మూసి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఈ జీడిపప్పు పేస్ట్ త్వరగా మాడిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మన గ్రేవీకి కావాల్సినంతగా నీరు పోసుకొని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
కూరగాయ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని
చివరగా వన్ టీ స్పూన్ బటర్, అలాగే కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి. గార్నిష్ కోసం కొత్తిమీరను చల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, restaurant style mixed veg curry ready. ఇంకా ఇందులో క్యాలీఫ్లవర్ కూడా వాడుకోవచ్చండి. ఇక నేనైతే క్యాలీఫ్లవర్ వేయలేదు. ఈ కర్రీ చపాతీ, రైస్, పుల్కా, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.